నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను సార్. బీజేపీ యార్డ్లో అబ్దా మైలు కట్టారు సార్. ఇన్ని వందల వేల మంది వాళ్ళు స్ట్రక్చర్ చేసి నీళ్లు బయటకు వెళ్ళే మార్గం చేస్తే ఆ ఇల్లు. కాబట్టి మీరు ఎట్లయినా ఈ పెండింగ్ ఉన్న కార్యక్రమాలు అప్పుడు బుద్ధి గారు ఉన్నప్పుడు ఈ జింబో షెడ్ శాంక్షన్ చేశారు. మళ్ళీ ఒక జింబో షెడ్ చేస్తే
సభాధ్యక్షులుగా, అదేవిధంగా
తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మేము మేము మాకు మీకు ఒకసారికి
సోదరులు రెడ్డి అప్పలనాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. మొత్తం మూడు మా అంబికా కృష్ణ గారు నా కౌన్సిల్ ఎలక్షన్ కడితే నేను చెప్పలేకపోయాం. అలాగే వారు కూడా ఆరితేరుతారు. చాలా మందిని వక్తలను తయారు చేశాం.
పార్థసారథి గారికి, వైస్ చైర్మన్ గా ఉన్నటువంటి సోదరి నడపన కూడా పూర్తి స్థాయిలో వారు ఇచ్చినటువంటి నిధులు వాడుకోవడంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా పైసా రైతు కూలీలకు కానీ, రైతులకు కానీ, మార్కెట్ కమిటీలకు కానీ పెద్దలు ఇచ్చినటువంటి సందేశాల ద్వారా తెలుసుకున్నాం. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో భారత
కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు ఉంటారు. శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నూతనంగా ఎన్నికవబడినటువంటి ప్రతినిధులకు, ఏలూరు నియోజకవర్గ ప్రథమ పౌరులకు సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా యార్డ్లో కొంత చేస్తున్నటువంటి ఈ యొక్క జంబో చెట్టు దివంగత బుజ్జి గారు నిర్మించారు. పక్కనే క్యాంటీన్ సౌకర్యం లేదు. క్యాంటీన్ సౌకర్యం కోసం విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా హమాలీ కార్మికులు ప్రతి సంవత్సరం రెండు సంవత్సరం రెండు జతల యూనిఫామ్ ఇస్తారు. యూనిఫామ్తో పాటు టవల్స్ ఇప్పించే విధంగా ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ విషయంపై వ్రాతపూర్వకంగా తమకు ఇస్తామని తెలియజేస్తున్నాం.
రేపో మాపో ప్రమాణ స్వీకారం చేస్తున్న డిసిసిబి అధ్యక్షుడు మా పెద్ద
అధ్యక్షులుగా ఉన్నటువంటి గన్నాంజనేయులు గారికి, అదేవిధంగా ఉడా చైర్మన్ గా ఉన్నటువంటి
ఇక్కడ హమాలీలు చాలా కష్టపడుతూ ఉంటారు.
దేవాలయాల్లో కానీ, సత్రాల్లో కానీ, ఇండోమెంట్లో కానీ అన్నింటిలోనూ కూడా చక్కగా.
మన నూతనంగా ఎన్నికైనటువంటి చైర్మన్ గారిని సత్కరిస్తున్నారు. అలాగే మాజీ క్రీడా చైర్మన్ బొత్స, అలాగే చిన్ని అర్జున్ గారు, అలాగే మాజీ అలాగే ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరూ కూడా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేసి
ఓకేనమ్మా, ఓకే ఓకే వచ్చేయాలి.
మేడం గారు కూడా ఉన్నారు. రైతులు ఇక్కడికి వచ్చి చాలా మంది అంటే వాళ్ళకి రెస్ట్ చేసుకోవడానికి షెల్టర్ లేక గత.
మరి ఈరోజు ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా మరి మామిళ్ళపల్లి పార్థసారథి గారు, అలాగే వైస్ చైర్మన్గా బీజేపీకి సంబంధించిన వాణిశ్రీ గారు, అలాగే మిగతా డైరెక్టర్లు అందరూ కూడా అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఒక విజయోత్సవ ర్యాలీ కింద జరిగింది. ఏదైతే మరి నామినేటింగ్ పదవులు అయినప్పటికీ కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో మరి రైతు కుటుంబం నుంచి వచ్చిన పార్థసారథి గారికి ఇచ్చినందుకు వారు కూడా అందరూ కూడా అభినందనలు తెలుపుతూ మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏదైతే మార్కెట్ యార్డుకి సంబంధించిన సమస్యలు మరి ఇందాక సభలో చెప్పారో ప్రతిదీ కూడా మార్కెట్ యార్డుకి సంబంధించిన మౌలిక వసతులన్నీ కూడా తీర్చే విధంగా ఈ కమిటీకి పూర్తి అధికారాలు ఉన్నాయి. డెఫినెట్గా వాళ్ళకి అన్ని సహకారాలు అందజేస్తూ మార్కెట్ యార్డ్లో ఉన్న అధికారులకు కానీ, రైతులకు కానీ, హమాలీలకు కానీ ఏ ఇబ్బందులు లేకోకుండా ప్రతి విషయంలో కానీ, క్యాంటీన్ విషయంలో కానీ, అలాగే మరుగుదొడ్ల విషయంలో కానీ, షెడ్ల విషయంలో కానీ తప్పనిసరిగా ప్రతి విషయంలో ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యలన్నీ కూడా తీర్చిదిద్ది ఆసియాలోనే ఏదైతే పెద్ద మార్కెట్గా ఇది చెబుతున్నారో, అలాగే ఆసియాలో కూడా క్రమశిక్షణకు మారుపేరుగా, అలాగే సదుపాయాలన్నీ కూడా ఉన్న మార్కెట్ యార్డుగా దీన్ని కూటమి ప్రభుత్వంలో, ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ కూడా మూడు పార్టీల కలయికతో ఈ కమిటీ ఏర్పడలా, ఈ తప్ప మూడు పార్టీల కలయికతో ఏర్పడింది కాబట్టి ప్రతిదీ కూడా సమన్వయం చేసుకుంటూ మూడు పార్టీలకి ఎంత బలం ఉందో ఆ బలం దిశగా ఈ మార్కెట్ యార్డ్ని కూడా అంత బలోపేతం చేయవలసిన అవసరం ఈ డైరెక్టర్లకు కానీ చైర్మన్కి కానీ ఉంది. ఎందుకంటే అనుభవం రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి రైతుల సమస్యల పట్ల అవగాహన ఉంది. డెఫినెట్గా అధికారులతో సమన్వయం చేసుకుని ప్రతి విషయంలో కూడా వీళ్ళందరికీ సహకారం అందిస్తూ దీన్ని అభివృద్ధికి పాటుపడతారని వీళ్ళని కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు కూడా ఏదైతే నిధులు రావాల్సి నిధులు ఏదైతే ఆగినాయో మీకు ఎక్కడ ఆగినా సరే ప్రతి విషయంలో కూడా మీకు సహకారం అందిస్తూ ముందు మన జిల్లా హెడ్ క్వార్టర్ ఏలూరుగా ఉంది. ప్రతి విషయంలో కూడా ఈ పదకొండు నెలల్లో మనం అన్నీ ఎలాగ సాధించుకున్నామో ఈ మార్కెట్ విషయంలో కూడా అన్నీ సాధించుకుని మరి అగ్రగామిగా నిలబెడటానికి నా వంతు కృషి చేస్తానని సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ఓకేనా?
ఈ సభను విజయవంతం చేసిన కూటమి నాయకులకు, హమాలీ వర్కర్స్కు, మార్కెట్ యార్డ్ వ్యాపారస్తులకు అందరికీ ధన్యవాదాలు. ఈ ఏలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా నన్ను ఎన్నికగా ఎన్నుకున్నందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు తో అన్ని విషయాలు చెప్పి ఆయన సహాయ సహకారాలు తీసుకుని ఇవన్నీ ఏర్పాటు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను. అలాగా జంబో షెడ్ ఒకటి పెండింగ్లో ఉంది, అది కూడా నిధులయ్యి ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకొచ్చి అది కూడా నా హయాంలో పూర్తి చేయడానికి నేను మ్యాక్సిమం సహకార చేస్తాననేది సవినయంగా మనవి చేసుకుంటున్నాను.